ఎందుకంటే సింగపూర్ ప్రభుత్వంలో పనిచేస్తున్న అధికారులు నాకు మాట చెప్పారు. చెన్నైలో ఒక కంపెనీ, సింగపూర్ కంపెనీకి ఏదో ఇబ్బంది వస్తే డిఎంకే, ఏఐఏడీఎంకే ఎంపీలు అందరూ కలిసికట్టుగా వెళ్ళి సింగపూర్ హై కమిషనర్ గారిని కలిశారు. సింగపూర్ అంటే భారతదేశంలో సింగపూర్ అధికారులను కలిసి ఇది ఉంది, ఈ సమస్య ఉందని చెప్పారంట. ఆయన ఆశ్చర్యపోయారు, అరే మీరు ఇద్దరు ఎప్పుడు కొట్టుకుంటారు కదా, ఇప్పుడు ఇద్దరు కలిసికట్టుగా వచ్చి ఏంటి మమ్మల్ని కలిసారంటే వాళ్ళు ఒక మాట చెప్పారంట. సార్ చెన్నై వరకు మేము కొట్టుకుంటాం సార్, చెన్నై దాటి వచ్చిన తర్వాత మేము తమిళనాడు సార్, తమిళనాడు మేము రాష్ట్రం కోసం మేము కలిసికట్టుగా పనిచేస్తాం, మాకు ఎలాంటి విభేదాలు లేవు, ఈ సమస్య మీరు పరిష్కరించండి అని చెప్పారు. కానీ ఈరోజు చూడండి, ప్రభుత్వం ఇంత కష్టపడుతుంటే, పెట్టుబడులు తీసుకొచ్చడానికి అహర్నిశలు ప్రయత్నిస్తుంటే వీళ్ళు ఇట్లా ఈమెయిల్స్ రాయించి ఏకంగా కోర్టుకి వెళ్తే ఇంకా ఎక్కడ పోతాండి? మనం బాండ్స్ కూడా రేజ్ చేసాం. ఆర్బీఐ దగ్గర నుంచి అందరి వరకు వీళ్ళు ఈమెయిల్స్ రాశారు. అంటే రాష్ట్రం ముందరికి వెళ్ళకూడదు, ఎట్టి పరిస్థితి ఆపేయాలి, వాళ్ళు చేయరు, చేసే వాళ్ళని చేయనీయకుండా ప్రయత్నిస్తున్నారు. ఇది ప్రజలందరూ గమనించాలి. ఎందుకంటే దీనివల్ల తీవ్రంగా నష్టపోయేది ఎవరండి? ఆంధ్ర రాష్ట్రం. ఎవరు బ్రాండ్ పోతుంది? ఆంధ్ర రాష్ట్రం బ్రాండ్ పోతుందండి. చాలా బాధ వేస్తున్నా ఈమెయిల్స్ అని చదువుతుంటే. ఒక్కసారి కానీ బ్రాండ్ పోతే ఎందుకు వస్తాడు పెట్టుబడులు పెట్టేదానికి రాష్ట్రానికి ఎవరన్నా? ఒక ప్రాజెక్ట్ వెనక్కి వెళ్తే రేపు ఎవడొస్తాడండి నమ్మకంతో ఎందుకు ముందరికి వస్తాడు? ఈరోజు బాబు గారి పేరు చెప్పుకుని మేము తలుపులు తెరుస్తున్నాం. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు కనుక అందరు తిరిగి మళ్ళీ వస్తున్నారు ఆంధ్ర రాష్ట్రానికి. ఇతర దేశ మంత్రులు వస్తున్నారు ఆంధ్ర రాష్ట్రానికి చర్చించడానికి. మొన్నైతే యుఏఈ మినిస్టర్ గారు ఫస్ట్ విజయవాడకు వచ్చి ఇక్కడ ప్రోగ్రామ్ చేసిన తర్వాతనే పక్క రాష్ట్రాలకు వెళ్ళారు ఆయన. అంటే అంత కమిట్మెంట్తో మేము పనిచేస్తుంటే వైకాపా వాళ్ళు ఇది చేస్తున్నారు. దీనివల్ల ఒక ఆంధ్ర రాష్ట్రం నష్టపోతుంది, ఆ దేశంలో ఉంటున్న తెలుగు వాళ్ళు కూడా నష్టపోతున్నారు. ఎందుకంటే వాళ్ళ రెప్యుటేషన్ కూడా పోతుంది. ఏంటిది, ఏ రాష్ట్రంలో లేదు, ఏంటిది, ఎందుకు ఇంత జరుగుతుందని వాళ్ళు తిప్పి మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. దీంతోపాటు మొన్న చాలా అద్భుతంగా తెలుగు వాళ్ళు అక్కడ మాకు ఘనస్వాగతం పలికారు. మాకు తెలిసినంత వరకు సింగపూర్ చరిత్రలో ఎప్పుడు జరిగిన విధంగా 2000 మంది తెలుగు వాళ్ళు ఏకంగా ప్రోగ్రాంకి వచ్చారు. డయాస్పోరా మీటింగ్ జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు సుమారుగా గంట 45 నిమిషాలు ఓపికగా నుంచుని ప్రతి వ్యక్తితో ఫోటో దిగిన తర్వాతనే మళ్ళీ తిరిగి ఆయన మీటింగ్లు కూడా వెళ్తాం జరిగింది. సో కమిట్మెంట్తో మేము వెళ్ళాం, ప్రోగ్రాం అద్భుతంగా జరిగింది. రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున అనౌన్స్మెంట్స్ కూడా ఆంధ్ర రాష్ట్రానికి వస్తాయి.
మీరందరూ చూస్తున్నారు, మేము ఎంఓయూలు చేయట్లే, డైరెక్ట్ ఎగ్జిక్యూషన్లోకే వెళ్తున్నాం, జియోలు ఇష్యూ చేస్తున్నాం. ఎందుకంటే speed of doing business, MOU time waste అని నా థియరీ. అంటే 1 డే 2 డేస్ కూడా ఎందుకు టైం వేస్ట్ చేయాలి? మొన్న కొన్ని కంపెనీలకి ఎట్లా పనిచేసామో మీకు చెప్పాలి. మొన్న IT సంస్థలకి ఒకరోజు ఫస్ట్ డే ఎస్ఐపిసి పెట్టారు, సెకండ్ డే ఎస్ఐపిబి పెట్టారు, థర్డ్ డే క్యాబినెట్కి తీసుకొచ్చాం. 3 రోజుల్లో డ్యూ ప్రాసెస్ ఫాలో అయ్యి చట్టాన్ని మొత్తం పాటించి మేము చేసాం. ఎందుకు చేసాం? పెట్టుబడులు ఆంధ్ర రాష్ట్రానికి రావాలి, 2029 కల్లా మన పిల్లలకి పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఉపాధి రావాలి లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. దయచేసి ఇదంతా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గమనించాలని ఈ సభాముఖంగా నేను కోరుకుంటూ, ఇప్పుడు మీడియా మిత్రులకి ఏమైనా ప్రశ్నలు ఉంటే దానికి సమాధానం చెప్పేదానికి నేను సిద్ధంగా ఉన్నా.
సార్, విశాఖపట్నంలో వేల కోట్ల విలువైన భూములు ఇలా ఏదైతే తక్కువ రేటుకి ఇవ్వడం, దాన్ని విశాఖకు నష్టమని ప్రజల్లోకి బలంగా వైసీపీ తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది సార్.
నేను భారతీ సిమెంట్స్కి ఇవ్వలేదే, హెరిటేజ్ ఫుడ్స్కి ఇవ్వలేదే, ఎవరికి ఇచ్చా? ఒక టీసీఎస్కి ఇచ్చా, కాగ్నిజెంట్కి ఇచ్చా, అతిపెద్ద డేటా సిటీ కోసం ఇచ్చా. తప్పేంటి? ఉద్యోగాలు ఉపాధి కల్పించేదానికి నేను కష్టపడుతున్నా. ఇప్పుడు ఇదే లాజిక్ తీసుకుందాం. నాకు ఈ 99 పైసల ఐడియా ఎక్కడి నుంచి వచ్చింది? గౌరవ ప్రధానమంత్రి గారి దగ్గర నుంచి వచ్చింది. మోడీ గారు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వెస్ట్ బెంగాల్లో Tata Motors, Tata Nano plant పెట్టాలని ప్రయత్నించారు. ఆ రోజు పెద్ద ఎత్తున ఉద్యమం జరిగి ఆ ప్లాంట్ రానికుండా చేశారు. అప్పుడు నరేంద్ర మోడీ గారు రతన్ టాటా గారికి ఫోన్ చేసి, మీరు గుజరాత్కి రండి, టాటా మోటార్స్ కావాల్సిన మొత్తం భూమి నేను రూపాయికి మీకు ఇస్తానని చెప్పారు. అది కొంతమంది లిటిగేట్ చేశారు, సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా దేశ ప్రయోజనాల కోసం, యువత కోసం ఆ నిర్ణయం కరెక్ట్ అని తేల్చి చెప్పేసింది. సో తప్పేంటండి? ఇప్పుడు వీళ్ళు వేల కోట్లు అంటున్నారు, మళ్ళీ ఎందుకు ఒక్క ఎకరం కూడా అమ్మలేకపోయారు 5 సంవత్సరాల్లో? వాళ్ళు ప్రయత్నించారు అమ్మేదానికి. లూలూకి ఇచ్చిన భూమి 750 కోట్లు విలువైన భూమి అని వాళ్ళు వేశారు ఆక్షన్, ఒక్కడు రాలా, ఒక్కడు వేయలేదు ఆక్షన్. ఎందుకండి? అరే ఉద్యోగాలు రావాలి, పెద్ద ఎత్తున పెట్టుబడులు రావాలి. అరే వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళే చెప్పారు, కంప్యూటర్ అన్నం పెడుతుందా అని 1995లో చెప్పిన వాళ్ళండి వీళ్ళు. 1995లో చెప్పారు వీళ్ళు. ఈరోజు చూడండి హైదరాబాద్ ఎలా అయిందో. వీళ్ళ మాట వింటే ఇంకేమైనా ఉందా? రాష్ట్రం ఎంత నష్టపోతుంది, యువత ఎంత నష్టపోతారు. సో మనం కష్టపడుతున్నాం, పెట్టుబడులు తీసుకొస్తాం, లక్ష్యంగా పెట్టుకుని ఒక వార్ ఫుటింగ్లో పెట్టుకున్నాం, అహర్నిశలు మేము కష్టపడుతున్నాం.
ఉందని హైకోర్టులో కేసు కూడా వేశారు.
లేదండి, it is not in CRZ, so not to be worried. Project పూర్తి చేస్తాండి. ఎందుకంటే మీరు చూస్తే హాస్పిటాలిటీ, రీటైల్లో maximum number of jobs create అవుతాయండి. For every rupee invested, maximum number of jobs get created in these two sectors. అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ 5 సంవత్సరాలు 50,000 హోటల్ రూమ్స్ రావాలని మాకు డైరెక్షన్ ఇచ్చారు. జిఓఎంకి డైరెక్షన్ ఇచ్చారు సార్. సో లాడ్జెస్ నుంచి 5 స్టార్ హోటల్స్ వరకు అన్ని కేటగిరీస్లో హోటల్స్ ఎట్ట తీసుకురావాలి అని మాకు డైరెక్షన్ ఇచ్చారు. దానికోసం మేము పనిచేస్తున్నాం. తిరుపతిలో కానివ్వండి, కర్నూలులో కానివ్వండి, అనంతపూర్లో కానివ్వండి, అమరావతిలో, విశాఖపట్నంలో, కాకినాడ, రాజమండ్రిలో పెద్ద ఎత్తున హోటల్స్ కూడా రాబోతున్నాయి. ఎందుకంటే every key adds jobs and ఉద్యోగాల కల్పనే మా లక్ష్యం.
సార్, సింగపూర్లో పాపులేషన్ ఆల్మోస్ట్ 55 lakhs. ఇక్కడ వచ్చేసేపాటికి 5 crores ఉంది. బట్ డిఫరెన్సియేషన్ అంటే అక్కడ అంతా డెవలప్ ఇక్కడ కాకపోవడానికి ఏమన్నా వేరియేషన్స్ అబ్జర్వ్ చేశారు? అంటే వాళ్ళే వచ్చి ఇక్కడ మన పార్టీలు ఎలాగా డిఫరెన్సెస్?
డిఫరెన్సియేషన్ ఏంటి చెప్పాలంటే ప్రభుత్వ కొనసాగింపు. స్వాతంత్రం నుంచి అక్కడ ఒకే ఒక ప్రభుత్వం ఉంది. అప్స్ ఉంటాయి, డౌన్స్ ఉంటాయి నంబర్స్లో, కానీ ఒకే ఒక ప్రభుత్వం ఉంటుంది. ఆ ప్రభుత్వం కొనసాగింపు వల్ల పాలసీస్ కొనసాగుతాయి, ఇన్వెస్టర్స్కి కాన్ఫిడెన్స్ వస్తుంది. పెట్టుబడులు పెట్టేదానికి ఏమన్నా వస్తే ఎస్ ఈ ప్రభుత్వం ఉంటుంది, చాలా క్లియర్గా డైరెక్షన్ ఇస్తున్నారు, ఎస్ వీళ్ళు ఉంటారన్న భరోసా ఉంటుంది. ఈరోజు ఏమైంది, ఆంధ్ర రాష్ట్రంలో 5 సంవత్సరాలు టీడీపీ ఉండే, మేము చెప్పాం, కంపెనీలు తీసుకొచ్చాం. 5 సంవత్సరాలు వేరే ప్రభుత్వం వచ్చింది, ఉన్న కంపెనీలు తరిమేసినాయి. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తే వాళ్ళు ఒకటే అడుగుతున్నారు, మీరు గ్యారంటీ ఇస్తారా జగన్ అధికారంలోకి రాడని వాళ్ళు అడుగుతున్నారు. ఎందుకంటే మేము అందరూ నష్టపోయాం గతంలో, మళ్ళీ అతను రాడని మీకు గ్యారంటీ ఇస్తారా అని అడుగుతున్నారు. సో ప్రభుత్వం కొనసాగింపు అనేది చాలా చాలా అవసరం. ఈరోజు భారతదేశం ఇంత స్పీడ్గా ముందరికి వెళ్తుందంటే, ఇతర దేశాలతో పోల్చితే ఇంత స్పీడ్గా ముందరికి వెళ్తుందంటే దానికి కారణం కేంద్రంలో continuity of government. The end goal is very clear, Viksit Bharat, $30 trillion economy మేము అవ్వాలి అని గోల్ పెట్టుకున్నారు, పనిచేస్తున్నారు. భారతదేశంలో కూడా మేము గోల్ పెట్టుకున్నాం, $2.4 trillion economy. ఒక గోల్ పెట్టుకుని పనిచేస్తే ప్రభుత్వం కొనసాగింపు అనేది ఉంటే పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తాయి, ఇన్వెస్టర్కి కాన్ఫిడెన్స్ వస్తుంది. ఇప్పుడు సింగపూర్ గురించి మాట్లాడుతున్నాం, చైనా కూడా అభివృద్ధి అయింది కదా, ఎంత పెద్ద దేశం, ఎంత పెద్ద పాపులేషన్ ఉంది, ఆల్మోస్ట్ 1.3 బిలియన్ పాపులేషన్, అభివృద్ధి చెందారు కదా. సో ప్రభుత్వం కొనసాగింపు అనేది చాలా చాలా అవసరం, ఇది ప్రజలు గమనించాలి.
సార్, విదేశాల నుంచి పెట్టుబడులు తీసుకొస్తామని పదే పదే చెప్తున్నారు. కానీ ఎంఎస్ఎంఈ సెక్టార్.
కొంచెం నిర్లక్ష్యం గురి చేస్తున్నారు. దాన్ని ఆ దిశగా ఏమైనా డెవలప్ చేసే అవకాశం ఏమైనా ఉందా?
మీరు చూస్తే ఎంఎస్ఎంఈ రిజిస్ట్రేషన్స్ కూడా, కొత్త కంపెనీ రిజిస్ట్రేషన్స్లో కూడా గడిచిన అంటే 2024 ముందలతో పోల్చితే పెద్ద ఎత్తున రిజిస్ట్రేషన్స్ గత 14 నెలల్లో జరిగినాయి. ఉద్యోగాలు కూడా వచ్చినాయి. ఇన్సెంటివ్స్ కూడా వచ్చే సెప్టెంబర్ మాసంలో మేము విడుదల చేస్తున్నాం. 100% ఎంఎస్ఎంఈస్కి ఇతర సంస్థలు కూడా ఇన్సెంటివ్స్ అని విడుదల చేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు మమ్మల్ని చాలా స్పష్టంగా ఇన్సెంటివ్స్ పైన కూడా కొంచెం సందేహాలు ఉన్నాయి, ఎందుకంటే ప్రభుత్వ కొనసాగింపు లేదు కనుక దానివల్ల ఇబ్బందులు ఎదుర్కొన్నారు ఇన్వెస్టర్స్. దానికి ఒక మోడల్ ఏర్పాటు చేయమని మాకు ఒకటి చెప్పారు. అంటే ఒక గ్యారంటీ, మీ ఇన్వెస్టర్కి మేము ఇన్సెంటివ్స్ గ్యారంటీ చేస్తే అది సావరన్ గ్యారంటీ లాగా ఉండాలి, ఒక మోడల్ వర్కౌట్ చేయండి అని మాకు చెప్పారు. అది మేము ఆల్రెడీ ఈ ట్రిప్లో టీజీ భరత్ గారు నేను డిస్కస్ చేశాము. మేము హోప్ఫుల్లీ ఇంకొక 1 మంత్లో ఒక మోడల్ తీసుకొచ్చి క్యాబినెట్కి తీసుకెళ్తాం.
సార్, మీరు సింగపూర్ బయలుదేరేటప్పటికి నెగిటివ్ ట్రెండ్లో వెళ్ళారు. ఈ 4 డేస్ వచ్చిన తర్వాత చాలా పాజిటివ్ వైబ్స్ కనిపిస్తుంది, ఇంక్లూడింగ్ కొన్ని పేపర్లు, పత్రికలు, అదే జగన్ పత్రిక కానీ, సింగపూర్ గవర్నమెంట్ కుమ్మంది మెడపట్టి గెంటేసింది అని కూడా రాశారు.
ఎస్,
కానీ మీరు వెనక్కి వచ్చిన తర్వాత మీ తాలూకా స్ట్రెంగ్త్ ఏంటి?
అంటే మీరు చూస్తే ఒక మంత్రి గారిని కలిసిన తర్వాత ఆయన ఒక ఫేస్బుక్ పోస్ట్ పెట్టారు, 2019లో ఏకపక్షంగా ఒప్పందాలు రద్దు చేశారు అని ఆయన పెట్టారు. అధికారంలో ఎవరు ఉండేయండి అప్పుడు? వైకాపా ప్రభుత్వం కాదా? ఆయన తెలియదా ఇట్లా ఒప్పందాలు రద్దు చేస్తే ఇబ్బంది పడతామని? అంటే ఎలాంటి అనుభవం లేని వ్యక్తి, ఒక విజన్ లేని వ్యక్తి, కనీసం మంత్రిగా పనిచేయని వ్యక్తి ముఖ్యమంత్రి అవుతే ఇంత నష్టపోతాం స్వామి. ఆయన ఎంతసేపు నాకెంత నాకెంత అని ఆలోచించిన వ్యక్తి తప్ప ప్రజలకి మంచి చేద్దాం, అభివృద్ధి చేద్దాం, ఉద్యోగాలు కల్పిద్దాం, పెట్టుబడులు తీసుకొద్దాం అని ఏనాడైనా ఆలోచించలేదు. 5 సంవత్సరాలు చెప్పుకునే స్థాయి ఆయన ఒక కంపెనీ వచ్చిందా మనకి? ఏనాడైనా ఆంధ్ర రాష్ట్రం గురించి ఒక్కరిన మాట్లాడారండి 5 సంవత్సరాలు? నేను అసూయపడేవాడండి. అరే తమిళనాడుకి వెళ్ళిపోతున్నాయి కంపెనీలు, తెలంగాణకి వెళ్ళిపోతున్నాయి కంపెనీలు, 5 సంవత్సరాలు ఇంత నష్టపోతున్నాం ఏంటని చాలా బాధపడ్డేవాడిని. అరే ఉన్న కంపెనీలు పంపించే కదా, అమర్ రాజాని పంపించే, ఇట్లనే హెరిటేజ్ని కూడా ఇబ్బంది పెడితే వాళ్ళు వెళ్ళి పక్క రాష్ట్రంలో పెట్టుబడి పెట్టారు 5 సంవత్సరాలు. ఇంకా ఇక్కడ చేయనట్లేదు. కంపెనీలు రాష్ట్రం కోసం ఆగవండి, వెళ్ళిపోతాయి. వాళ్ళు కూడా కమిట్మెంట్స్ ఉంటాయి.
మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎలా పెరిగాయి ఈ 4 డేస్ పర్యటన తర్వాత?
చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి చాలా స్పష్టంగా మేము మీతో ఉన్నాం, అయిపోయింది అయిపోయింది, కలిసికట్టుగా పనిచేద్దాం, ఒక అద్భుతమైన రోడ్ మ్యాప్ ఏర్పాటు చేసుకుందాం, ఫ్రేమ్వర్క్ పెట్టుకుందాం, ఆ ఫ్రేమ్వర్క్కి కొంచెం చట్టబద్ధత కూడా కల్పిద్దాం, కలిసికట్టుగా పనిచేద్దాం, మళ్ళీ ఆగిపోయిన అభివృద్ధిని ముందరికి తీసుకెళ్దాం చాలా స్పష్టంగా డిస్కస్ చేశారు. వాళ్ళు కూడా ముందరికి వచ్చి ఒక అమరావతి కాదు, రాష్ట్రంలో కూడా మేము మొత్తం రాష్ట్రంలో మేము కలిసికట్టుగా అభివృద్ధి చేద్దాం. వేరే ప్రాజెక్ట్స్ అంటే ఇప్పుడు మీకు స్పెషల్ ఎకనామిక్ జోన్స్ కానివ్వండి, పోర్ట్స్ కానివ్వండి, ఇవన్నిట్లో కలిసికట్టుగా చేద్దామని వాళ్ళు ముందరికి వచ్చారు. సో గతంలో అమరావతి ఉండేది, ఇప్పుడు అమరావతి కాదు, అమరావతి కూడా చేద్దాం. ఇప్పుడు వరల్డ్ బ్యాంక్ కూడా వచ్చారు, ముగ్గురు కలిసి చేద్దామని ఒప్పుకున్నాం. అమరావతి కాకుండా ఇతర ప్రాంతాలు కూడా అభివృద్ధి చేద్దామని నిర్ణయం తీసుకున్నాం.
నవంబర్లో సమ్మిట్ ఎలా ఉండబోతుంది?
మీరే చూస్తారు కదా,
సార్, ఈ ఏఐ వల్ల సాఫ్ట్వేర్ రంగంలో కానీ లేకపోతే IT రంగంలో కానీ చాలా వరకు ఉద్యోగాలు పోతున్నాయి అన్న ఒక ఇది ఉంది.
మీరే చూస్తారు
టీసీఎస్ కూడా ఆ దిశగా కొంచెం అడుగులు వేసింది. అది ఎలా ఓవర్కమ్ చేయొచ్చు?
కృష్ణ. ఇప్పుడు every industrial revolution creates more jobs than the jobs it removes. Very simple logic అమ్మా. First, second, third, fourth industrial revolution చూస్తే హిస్టరీ షోస్ that. కానీ హిస్టరీ కూడా ఏం చెప్తుందంటే ఏ దేశం అయితే ఆ మార్పు కోసం సిద్ధంగా ఉంటుందో, రెడీగా ఉంటుందో ఆ దేశం ఎక్కువ ఉద్యోగాలు క్రియేట్ చేస్తుందండి. ఇప్పుడు మనకు తెలుస్తుంది ఏఐ, మెషిన్ లెర్నింగ్, క్వాంటమ్ దిశగా ప్రపంచం మొత్తం వెళ్తుంది. అందుకే నేను యాప్షీ చైర్మన్ గారికి చెప్పా, మా ఏఐ ఎంఎల్ మన కరికులంలో కంపల్సరీ మ్యాండేట్ చేయాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా క్వాంటమ్ కంప్యూటర్ని తెప్పిస్తున్నారు. సో ముందు చూపుతో ఇండస్ట్రీ ఏ డైరెక్షన్లో వెళ్తుందో గేజ్ చేసుకుని దానికి కావాల్సిన ఎకో సిస్టమ్ మొత్తం మేము క్రియేట్ చేస్తున్నాం. ఇప్పుడు 1995లో గౌరవ ముఖ్యమంత్రి గారు విజన్తో ఎస్ IT ఈ స్థాయికి వస్తుందని ఆనాడు ఒక్క టవర్తో మొదలైందండి IT revolution, cyber tower. ఇప్పుడు కూడా ఫోటోలు చూస్తే నిజంగానే ఆశ్చర్యం కలుగుతుంది. ఒక టవర్ ఉంటుంది, ఒక సింగిల్ రోడ్ ఉంటుంది, చుట్టుపక్కల కొండలు ఉంటాయి, కొండలు గుట్టలు ఉంటాయి. ఈరోజు చూడండి అదే హైదరాబాద్ మెట్రో ఉంది, పెద్ద పెద్ద కంపెనీలు వచ్చిన ISB, Microsoft, rest is history, right? అట్లా ముందు చూపుతో ఏ ప్రభుత్వం అయితే యువతని ట్రైన్ చేసి ఫోకస్డ్గా చెప్పి ఇది డైరెక్షన్, ఇది మన భవిష్యత్ అని చెప్తారో దానివల్ల మనకు ఉద్యోగాలు క్రియేట్ అవుతాయి. అది కానీ మన భారతదేశం మిస్ అవుతే వేరే దేశం గెయిన్ అవుతుంది.
Sir, సింగపూర్లో ఉన్నప్పుడు.
Sir, employment
One second, one second.
sir, employment generation మీద ఫుల్ ఫ్లెడ్జ్డ్ క్యాంపెయిన్ అయితే పూర్తిగా రీచ్ అవుట్ the people. ఎందుకంటే ఫ్రమ్ ఎమ్మెల్యేస్ కానీ, ఇప్పుడు take for example Visakhapatnam, one company is coming forward, another company also express coming. If employment provided to 10,000 people with minimum of 30,000 per month, nearly 400 crore turnover per annum.
Correct,
Only single company.
correct.
That awareness is not being
మేము I think టెంటేటివ్గా September.
single.